హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Lasyas World. ఈరోజు మరో మంచి అద్భుతమైన వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మనకి మరికొన్ని రోజుల్లో అయితే మహాశివరాత్రి అయితే వస్తుంది కదండి. శివరాత్రి అంటే అందరికీ గుర్తు వచ్చేది ఉపవాసం, జాగరణ, వీటితో పాటు స్వామివారికి అభిషేకం.
అయితే శివరాత్రి రోజున ఇవన్నీ కూడా అంటే పూజ ఎలా చెయ్యాలి, ఏమేమి నియమాలు పాటిస్తూ చెయ్యాలి, ముఖ్యంగా అండి శివరాత్రి రోజున ఏ సమయంలో స్వామివారికి పూజ చెయ్యాలి, ఏ ఏ నైవేద్యాలు సమర్పించాలి, జాగరణ ఎలా చెయ్యాలి, ఉపవాసం ఎలా చెయ్యాలి, ఉపవాసం లేనివారు పూజ ఎలా చేసుకోవాలి, మనం చేసినటువంటి శివలింగానికి కూడా అభిషేకం ఎలా చెయ్యాలి, శివరాత్రి రోజున అఖండ దీపం పెట్టాలా, ఉపవాసం జాగరణ లేకపోతే శివరాత్రి పూజ చెయ్యకూడదా అని చాలామందికి డౌట్స్ అయితే ఉంటాయి కదా. ఆ డౌట్స్ అన్నీ ఈ వీడియోలో మీకు క్లియర్ చేస్తానండి. ఈరోజు ముఖ్యంగా వెలిగించవలసిన దీపాలు ఏమిటి, శివరాత్రి రోజున పూజ చేసుకోలేకపోతే మళ్ళీ ఎప్పుడు చేసుకోవాలి, అసలు ఈ శివరాత్రి ఏ రోజున వచ్చింది అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ప్రతి ఒక్క విషయం కూడా చాలా వివరంగా చెప్తానండి. అందరికీ ఈజీగా అర్థమయ్యి చేసుకోగలిగేలా చెప్తానండి. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే. మహాశివరాత్రి అంటేనే మన పాపాలన్నీ తొలగిపోయి మరు జన్మ లేకుండా చేసే ఒక పర్వదినం అండి. అంత విశిష్టమైన ఈ మహాశివరాత్రి రోజు ఒక్క చెంబుడు నీళ్ళైనా ఆ శివయ్యకి సమర్పిస్తే చాలండి, ఎంతో మురిసిపోతారు అతను. అసలు మాకు పూజ చేయటం కూడా రాదండి, మేము జాబ్ చేస్తున్న వాళ్ళమండి, ఎలా చెయ్యాలి అన్న వాళ్ళు కూడా ఈ వీడియో ద్వారా సులభంగా పూజ అయితే చేసుకోవచ్చు. అసలు శివరాత్రి అంటేనే రాత్రి వేళల్లో స్వామివారి ఆవిర్భవించారు కాబట్టి దీన్ని శివరాత్రి అని అంటారు. అయితే ఇలాంటి విశేషమైన
ఈ మహాశివరాత్రి 2026 సంవత్సరంలో ఎప్పుడు మొదలైందంటే ఫిబ్రవరి 15, అంటే మాఘమాసం శుక్లపక్షం చతుర్దశి తిథి సమయం ఫిబ్రవరి 15 ఆదివారం సాయంత్రం 4:40 ప్రారంభమయ్యి చతుర్దశి తిథి సమయం ఫిబ్రవరి 16 అంటే సోమవారం సాయంత్రం 5:31 వరకు ఉంటుందండి. అంటే మనం ఫిబ్రవరి 15న చతుర్దశి తిథి సమయం ఉన్నప్పుడే మనం మహాశివరాత్రిని అయితే జరుపుకోవాలి.
అయితే ఈ
అందరం మహాశివరాత్రి ఎలా జరుపుకుంటామంటే 3 3 గంటల చొప్పున ఉదయం 4 జాములు, రాత్రి 4 జాములు ఉంటాయి. అయితే ఈ చతుర్దశి రోజున మహాశివరాత్రి జరుపుకున్న రోజు రాత్రి ఉన్న జాములు మాత్రమే పూజ చేసుకుంటాము. దీన్నే మొదటి జాము సమయం లేదా ప్రహరణ సమయం అని కూడా అంటారు. దీనిలోనే నిశితకాల సమయం కూడా ఉంటుందండి. ఈ నిశితకాల సమయం చాలా ప్రత్యక్షమైనది.
అయితే ముందుగా మొదటి ప్రహార సమయం లేదా జాము సమయం ఏమిటంటే ఫిబ్రవరి 15 సాయంత్రం 6:18 నుండి 9:24 వరకు ఉంటుంది. దీన్ని మొదటి జాము లేదా మొదటి ప్రహార సమయం అని అంటారు. రెండవ జాము సమయం ఫిబ్రవరి 15 రాత్రి 9:24 నుండి అర్ధరాత్రి 12:30 వరకు ఉంటుంది. మూడవ జాము సమయం తెల్లవారితే 16 అంటే సోమవారం అర్ధరాత్రి 12:30 నుండి తెల్లవారుజామున 3:36 వరకు. నాలుగవ జాము సమయం ఫిబ్రవరి 16 తెల్లవారుజామున 3:36 నుండి 6:42 వరకు ఉంటుంది. ఇలా 4 ప్రహార సమయంలో పూజ ఏ ప్రహార సమయంలో అయినా చేసుకోవచ్చు. మహాశివరాత్రి 2026 సంవత్సరం లింగోద్భవ అయిన సమయం ఏమిటంటే దాన్నే నిశితకాల సమయం అని కూడా అంటారు. ఫిబ్రవరి 15 రాత్రి 11:55 నుండి 12:56 వరకు ఉంది. సుమారుగా గంట వరకు ఉందండి.
ఈ మహాశివరాత్రి రోజు ఒక్క చెంబు నీళ్లతోనైనా ఆ లింగానికి అభిషేకం చేస్తే ఆ పరమశివుడు ఎంతో మురిసిపోతాడండి. ఎందుకంటే ఈ సమయంలోనే ఆ మహాశివుడు లింగోద్భవ రూపం
ఆవిర్భవించారుగా అని చెప్తారు. కాబట్టి దీన్ని నిశితకాల పూజా సమయం అని కూడా అంటారండి. తప్పనిసరిగా స్వామివారికి అభిషేకంతో పూజిస్తే చాలా మంచిదండి. అయితే ఈ మహాశివరాత్రి సమయంలో పార్వతీదేవికి పరమేశ్వరుడికి వివాహం జరిగిందని కూడా చెప్తారు. స్వామివారు శివతాండం చేసిన రోజుగా కూడా చెప్తారండి. స్వామివారు లింగోద్భవ రూపంలో ఆవిర్భవించారని కూడా చెప్తారు. ఇంతటి పవిత్రమైన రోజు అయిన ఈ మహాశివరాత్రి అందరం పూజించుకోవాలని నేను కోరుకుంటున్నాను.
అయితే అన్ని
పండుగలు మనము సూర్యోదయ తిథి ఉన్నప్పుడు చేసుకుంటాం. కానీ ఈ చతుర్దశి తిథి ఈ రాత్రి వేళ ఉన్న రోజు మనం శివరాత్రిని జరుపుకుంటాము. అయితే ఈ నిశితకాల సమయంలోనే లింగానికి అయితే అభిషేకం చేస్తే చాలా మంచిదండి. ఒకవేళ మీరు మీ ఇంటిలోనే పూజ చేసుకోవటం కుదరదు, అవ్వదు అని అనుకుంటే దేవాలయానికి వెళ్ళి మీ పేర్ల మీదుగా అంటే గోత్రనామాలు చెప్పుకుంటూ పూజ చేసుకుంటే మంచిదేనండి. కొన్ని ఊర్లలోనైతే శివలింగాలు బయటే ఉంటాయి కదా, మన చేతులతో మనమే అభిషేకం చేస్తే ఇంకా మంచిదండి. అలా కుదిరితే అలా చేసుకోండి. ఒక చెంబు నీళ్ళుంటే చాలండి అభిషేకానికి, ఇంకా ఏమి పెట్టనవసరం లేదు. మన నిశ్చలమైన మనసుతో ఆ స్వామివారిని పూజిస్తే అతని అనుగ్రహం ఎప్పుడూ మన మీద ఉంటుంది.
లేదు మేము దేవాలయం
కూడా వెళ్ళలేము అని అనుకుంటే ఇంట్లోనండి పటం ఉంటుంది కదా, అందరింట్లోనే శివయ్య పటం అయితే ఉంటుంది కదా, ఆ పటానికైనా పూజ చేసుకోండి చాలు, పర్వాలేదండి. ఎక్కడ చేస్తున్నామని కాదండి, మనం ఎంత నిగ్రహంగా నియమనిష్టాలతో చేస్తున్నాం అన్నదే ముఖ్యమండి. తర్వాత ఉపవాసం అండి. ఉపవాసం రోజంతా ఉండాలా అని ఉంటుందండి, మీ శక్తి కొలదండి. చాలామంది అయితే పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా ఉంటారండి. అలా ఉండగలిగితే ఉండొచ్చు. కొందరు ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళు, లేదు ఇంట్లో పనులకి మేము చేసుకోవాలి ఇంకా మాకు వీలు పడదు అన్నవాళ్ళు పర్వాలేదండి, ఫ్రూట్స్, మిల్క్, జ్యూస్లు ఇలాంటివి తీసుకొని పూజనైతే చేసుకోవచ్చు. అయితే ఈ ఉపవాసం ఎప్పుడు ఎలా విడవాలంటే ఈ జాము సమయాలు ఉంటాయి కదండి, 4 జాము సమయాలు. ఆ 4వ జాము అయినప్పుడు ఉపవాసాన్ని విడిచి ఏదైనా ప్రసాదాన్ని స్వీకరించి ఉపవాసాన్ని విడిచిపెట్టండి. ఒకవేళ అలా కూడా ఉపవాసాన్ని ఉండలేని వాళ్ళు కూడా ఉంటారు కదా, మొదటి జాము వరకు అయినా ఉపవాసం ఉండి శివయ్యకి పూజ చేసుకొని ఉపవాసాన్ని విడిచిపెట్టండి. స్వామివారి దగ్గర ఉన్న ప్రసాదాన్ని తీసుకొని ఉపవాసాన్ని అయితే చెల్లించండి. మహాశివరాత్రి రోజున జాగరం ఉండలేని వారు కూడా కనీసం నిశితకాల సమయం వరకు అయినా జాగరణ ఉండడానికి ట్రై చేయండి. నిశితకాల సమయం అంటే నేను ముందుగా చెప్పాను కదండి, లింగోద్భవ సమయం అంటే ఫిబ్రవరి 15 రాత్రి 11:56 నిమిషాల వరకు నిశితకాల సమయం అయితే ఉందండి.
నుండి 12 గంటల
అప్పుడు వరకైనా కనీసం జాగరణ ఉండడానికి ట్రై చేయండి. స్వామివారికి అభిషేకం చేయాలంటే ఈ సమయం చాలా మంచిదండి. పూర్తిగా ఉపవాసం జాగరణ ఉండలేని వారు ఈ లింగోద్భవ సమయం వరకు ఉంటే చాలు, తర్వాత నిద్రపోవచ్చు. లేదు మేము పూర్తిగా జాగరణ ఉండగలం అనుకున్న వారు 15వ తారీఖు ఉదయం నుండి మరుసటి రోజు 16వ తేదీ వరకు అంటే 4వ జాము వరకు మీరు పూజ చేసుకుంటూ జాగరణ చేస్తూ ఉంటే చాలండి. తర్వాత జాగరణ విడిచిపెట్టి ఏదైనా ప్రసాదాన్ని స్వీకరించి ఉపవాసాన్ని విడిచిపెట్టవచ్చు. అయితే ఈ రోజున నాన్ వెజ్ ఎటువంటివి తినకూడదండి, తినకూడదు, వండకూడదండి. ఎందుకంటే సండే కదా, సండే అని చాలామంది తింటారు, అలా తినకండి. అయితే ప్రత్యేకంగా చెప్తున్నాను అందుకే. అయితే ఈ ప్రహార సమయంలో పూజ చేస్తే చాలా మంచిది. అయితే ఈ 4వ జాము పూజ చేయలేకపోతే కనీసం ఆ రోజున మీ దగ్గరలో ఉన్న దేవాలయంకి వెళ్ళైనా పూజ చేసుకోండి.
ఈ సంవత్సరం అంటే 2026 సంవత్సరంలో మహాశివరాత్రి రోజున శ్రవణ నక్షత్రం రావడం కూడా చాలా విశేషమండి. శ్రవణ నక్షత్రం అనేది వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రం. అటువంటి శ్రవణ నక్షత్రం ఉండటం కూడా చాలా విశేషమైనది అన్నమాట. ఇటు వెంకటేశ్వర స్వామిని అటు శివయ్యకు పూజలు చేసుకోవచ్చు. ఈ శ్రవణ నక్షత్రం 16వ తారీఖు రాత్రి 9 వరకు ఉంటుంది. 15వ తారీఖు రాత్రి 7 గంటలకు మొదలయ్యి అయితే ఈ శివరాత్రి
కొంతమంది పాడ్యమి శివరాత్రి అని కూడా అంటారండి. అంటే మట్టితో చేసిన శివలింగానికి కూడా పూజలు చేసుకోవచ్చు. మీకు వీలుని బట్టి ఆ మట్టి అయితే ఎవరు తొక్కని మట్టి అయితే తీసుకోండి. అంటే పుట్టమన్ను గట్ట ఉంటుంది కదండి, ఆ మట్టితోనైతే మీరు శివలింగాన్ని చేసుకుంటూ ఇంట్లోనే పూజలు అయితే చేసుకోవచ్చు. అయితే ఈ శివయ్యకి అభిషేక ప్రియుడు కదండి. శివయ్యకి అభిషేకం చేయాలంటే కంపల్సరీగా ఉండాలి కదా.
శివలింగం
మీకు వీలుని బట్టి శివలింగాన్ని తెచ్చిపెట్టుకోండి. లేదు అనుకుంటే మనం మట్టితో చేసిన శివలింగాన్ని కూడా పూజలు చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ముఖ్యంగా ఎన్ని దీపాలు పెట్టుకోవాలి అంటే అఖండ దీపం, నారికేల దీపం, రుద్రాక్ష దీపం అయినా పెట్టుకోవచ్చు. మీ వీలుని బట్టి ఏ దీపమైనా పెట్టుకోవచ్చు. అఖండ దీపం అంటే అలా ఉండాలి కదండి. మీ వీలుని బట్టి ఇంట్లో ఉన్న వాళ్ళైతే పెట్టుకోవచ్చు. మనం ముఖ్యంగా పాటించవలసిన నియమాలు ఉపవాసాలు, జాగరణ, పూజ, అభిషేకం తప్పనిసరిగా పాటించాలండి. చాలామంది కూడా ఈ మూడు నియమాలు పాటిస్తారు.
ఈ
ఉపవాసం, జాగరణ అయిపోతే శివరాత్రికి ముఖ్యంగా చేయవలసిన మరొక్కటి ఉందండి, అదే దానం. ఈ రోజున దానం ఒక ప్రత్యేకత ఉందండి. ఏదైనా పుణ్యకరమైన రోజుల్లో, పండగ సమయంలో ఎందుకు దానం ఇస్తారంటే అందులో ముఖ్యంగా అన్నదానం చాలా మంచి మహాశివరాత్రి రోజున మనం ఎవరికైనా దానం చేస్తే సాక్షాత్ ఆ పరమశివుడే మన దానాన్ని స్వీకరిస్తాడండి.
ఇస్తుంది. ఈ
ఇలా చేయడం ద్వారా మన పాపాలన్నీ తొలగి మోక్షం సిద్ధిస్తుంది మనకైతే. అయితే ఈ దానాలు ఇచ్చినప్పుడు అవతల వాళ్ళకి ఉపయోగపడినట్టే ఇవ్వాలండి. అప్పుడే మనకి ప్రతిఫలం అయితే వస్తుంది. ఈ శివరాత్రి అంతా ఆ పూజ చేయలేకపోయినా పర్వాలేదండి, కనీసం దానం చేసినా చాలు. ఆ శివరాత్రి పూజ చేసినంత ఫలితం అయితే వస్తుంది. అంటే ఉపవాసం, జాగరణ చేసినంత ఫలితం వస్తుంది.
అంతటి
మహత్ కలిగిన ఈ మహాశివరాత్రి చతుర్దశి తిథి ఈ మాఘమాసంలోనైతే జరుపుకుంటామండి మనం ఈ మహాశివరాత్రిని.
ఈ
అయితే జాగరణ చేస్తూ, ఉపవాసం ఉంటూ, అభిషేకాలు చేస్తూ పూజలు అయితే చేసుకోండి. ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇంట్లో వీలు పడదన్నవారు గుడికైనా వెళ్ళి పూజనైతే చేసుకోవచ్చు. కొన్ని దేవాలయాల్లో పార్వతీ పరమేశ్వరునికి వివాహం అయితే జరిపిస్తారు. అయితే ఆ వివాహం చూసినా చాలండి, చాలా మంచిది. చాలామందికి వివాహ యోగం ఉండని వాళ్ళు ఉంటారు కదా, ఒక్కసారి వివాహం చూస్తే చాలండి, మీకు వివాహ విషయంలో ఏవైనా దోషాలు ఉంటే తొలగిపోతాయి. ఆ సంతానం లేని వారు కూడా ఈ వివాహం చూడడం ద్వారా సంతానం అయితే కలుగుతుంది.
అంతటి
మహత్కరమైన రోజు ఈ మహాశివరాత్రి. సంవత్సరంలో ఒకేసారి వచ్చే పర్వ పవిత్రమైన ఈ మహాశివరాత్రి పర్వదినం రోజు ఇవన్నీ ఆచరించడం వల్ల సకల పాపాలు తొలగి మోక్షం సిద్ధిస్తుంది. ఈ విధంగా మహాశివరాత్రి రోజు మనకు ఉన్నదాంతలో ఆ పరమశివుడిని పూజిస్తే చాలండి. ఆ పరమశివుడు ఎంతో సంతోషించి మనకైతే అనుగ్రహిస్తాడు.
అతని అనుగ్రహం మనకైతే దక్కుతుంది.
ఆ శివయ్యకి ఎంతో ఇష్టమైన పరమాన్నాన్ని అయితే నైవేద్యంగా పెట్టుకోవచ్చు, ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు, పాలు కూడా పెట్టుకోవచ్చండి. ఇంకా కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా, ఆ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వాటిలో పంచదార కలుపుకొని వాటిని కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. మీకు ఆ రోజు ఏది కుదిరితే అది పెట్టుకోండి. అయితే ఇలా మారేడు దళాలతో పూజ చేసినా కూడా చాలా మంచిదండి. మీ దగ్గర ఉంటే చేసుకోండి, లేకపోతే పువ్వులతో దేవుణ్ణి అయితే పూజించుకోండి.
ఈ విధంగా మహాశివరాత్రి రోజున పూజ అయితే చేసుకోండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక వీడియోని కూడా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓం నమః శివాయ.